నేను ఒకటి స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నాను. నీ టైంలో దేశంలో రైతుల ఆత్మహత్యల్లో థర్డ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్. ఫస్ట్ ఏది? మహారాష్ట్ర, కర్ణాటక. జనాభా వాటిలో సగం లేదు. నంబర్ 1 కౌలు రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత, తమిళనాడులో సగం లేదు. జనాభా ప్రాతిపదికన నంబర్ 1. అంతెందుకు, దేశంలో సగటు రైతు అప్పు 74,500, బట్ ఆంధ్రప్రదేశ్ 2,45,000. వీటన్నిటికి కారణం ఎవరు? మీరు ప్యాడీ కొనుగోలు చేస్తే 6 నెలలకి డబ్బులు ఇచ్చినారు. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు. ఇదిగో GO MS number 28 dated 9/1/2020, అంటే 9 జనవరి 9, 2020లో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మిర్చికి ఇచ్చిన రేటు రెడ్ చిల్ 7,000 రూపాయలు పర్ క్వింటాల్, 7,000 రూపీస్. 23లో కూడా అదే చేసావు నువ్వు. ఈ రోజు అక్కడ మిర్చి 11,500, 12,000 నుంచి 13,000కు పోతుంది. రోజుకు 400-500 పెరుగుతుంది. అయినా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా 10 ఐటమ్స్ ఇచ్చి వీటిని పరిశీలించి రైతుల కష్టాల్లో కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి పంపించారు. రేపు కేంద్ర మంత్రిని ఢిల్లీలో కలవబోతున్నారు. తమరు ఎప్పుడన్నా ఢిల్లీకి పోయినప్పుడు రైతుల గురించి కేంద్రంతో ఎప్పుడన్నా మాట్లాడారా? కేసులు, బెయిళ్లు, జైళ్లు తప్ప ఏ రోజన్నా ప్రయత్నం చేశారా? రైతులకి 2017లో క్వింటాల్కి 1,500 రూపాయలు మేము ఇన్సెంటివ్ ఇచ్చింది గవర్నమెంట్. మిర్చికి రేటు తగ్గిపోతుంటే ఒక క్వింటాల్కి 1,500 రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చింది. నువ్వు ఎప్పుడన్నా ఇచ్చావా? నువ్వు ఎప్పుడన్నా ఇచ్చావా అని అడుగుతున్నా నేను.